పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకం వెలుగులోకి రావడం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎంలను ధ్వంసం చేసిన సంఘటన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఏకంగా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఈవీఎంలను ధ్వంసం చేయడంతో పాటు పోలింగ్ సిబ్బందిని బెదిరింపులకు గురి చేయడం, టీడీపీ ఏజెంటును బెదిరించడం వంటి సంఘటన తీవ్ర దుమారం రేపుతోంది. అడ్డుకున్న టీడీపీ ఏజెంటుపై గొడ్డలితో దాడి చేయడం వంటి పలు సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనపై స్పందించిన కేంద్ర ఎన్నికల సంఘం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఆదేశించింది. దీంతో పిన్నెల్లి సోదరులు ఇరువురు పోలీసులకు పట్టుపడకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. ఇరువురు విదేశాలకు పారిపోతారనే సమాచారం రావడంతో వారిపై రాష్ట్ర ప్రభుత్వం లుకౌట్ జారీ చేసింది. మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.